సాయినగర్ నుంచి వెంకటాపురం పంచాయతీ, సాయినగర్, శివనగర్, గణేష్ నగర్ ఈ కాలనీల నుంచి వచ్చినటువంటి పద్నాలుగో డివిజన్, పదమూడో డివిజన్ ఈ కాలనీల నుంచి వచ్చినటువంటి మహిళలందరికీ కూడా స్వాగతం చెప్తూ వారందరికీ కూడా వాళ్ళందరూ లోపల ఇంకా కుర్చీలు ఉంటే అయిపోయింది. అమ్మా ఎదర కుర్చీలు ఉన్నాయి, ఎదరకు రండి అమ్మా. పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఓకే, జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి రేపు మే పదమూడునటువంటి జరిగేటటువంటి ఎన్నికల్లో మీరు సైకిల్ గుర్తుపై ఓటేసి బడేటి చంటి గారిని అఖండ విజయంతో అఖండ విజయం చేకూర్చాలి. అలాగే జనసేన ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డప్ప నాయుడు గారు, అలాగే జీడీఆర్ గారు, భీమవరం సురేష్ గారు. ఇప్పుడు ఒకసారి దయచేసి మహిళలందరూ కూడా మన నాయుడు గారు ఏదైతే ప్రసాద్ నాగభూషణం గారు, ప్రసాద్ రామ్ వేదిక
రామ్ కుమార్ గారు, అదేవిధంగా భూషణం గారు వేదిక దగ్గర రండి. కూటమి అభ్యర్థి అయినటువంటి జనసేన భారతీయ జనతా పార్టీ బలప అభ్యర్థి బడేటి రాధాకృష్ణ చంటి గారికి ఆశీర్వదించడానికి, వారికి సపోర్ట్ చేయడానికి మరి ఇక్కడ విచ్చేసినటువంటి మన శివానగర్, సాయినగర్, గణేష్ కాలనీ, సూనాన్ కాలనీ నుంచి వచ్చినటువంటి సోదరీమణులు, సోదరులకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు చాలా ఈ రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు డేంజర్ జోన్లో, అంటే ఆపదలో అందరం కూడా ఉన్నాం. ఇన్ని ఎలక్షన్స్ వేరు, ఈ ఇరవై నాలుగు మే పదమూడు జరిగేటువంటి ఎలక్షన్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది.
ఎందుకంటే చాలాసార్లు మనం అనేక పార్టీలకి నాయకులకి ఓట్లు వేసాం, ఆ ఎలక్షన్స్ వేరు. ఈరోజు జరిగేటువంటి ఎలక్షన్ అనేది రాష్ట్రాన్ని కాపాడుకుంటాం కోసం జరిగేటువంటి ఎలక్షన్ ఇది. మరి ఏదైతే మద్య నిషేధం చేశాకే నేను ఓటు అడుగుతానని చెప్పి గత ఎలక్షన్లో చెప్పారో ఆ మద్యాన్ని ఆయన వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఆయన చేసే వ్యాపారాలు ఏంటంటే చేపల వ్యాపారం, చికెను చికెన్ దుకాణాల వ్యాపారం, మటన్ వ్యాపారం. ఈ వ్యాపారాలే మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులకి అందించాడు. ఇంకొకటి ఏంటంటే సినిమా థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేది, అదొకటి అందించాడు, ప్రభుత్వ టికెట్లు అమ్ముద్దని. అంతేగాని ఎక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలు మూతపడతా ఉన్నాయి, అక్కడ పనిచేసేటువంటి కార్మికులు రోడ్డును పడుతూ ఉన్నారు. అది ఎక్కడ కాదు, వైజాగ్ కాదు, ఎక్కడైనా కానీ అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని దగా చేసినటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని దగా చేసినటువంటి ముఖ్యమంత్రినిచ్చి ఆయన్ని ఆ కుర్చీ నుంచి దించి అటువంటి వాళ్ళు జైల్లో తప్పించి బయట తిరగకూడదు. ఎందుకంటే జంతువులు అడవిలో తిరగాలి, నేరస్తులు క్రిమినల్స్ జైల్లో ఉండాలి, అంతేగాని ప్రజల్లో ఉండకూడదు. వాళ్ళు ప్రజల్లో ఉంటే ప్రజలందరినీ కూడా చెడగొడతారు, కల్చర్ అంతా చెడిపోద్ది. అందుకని ఈ పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఇది. మనం అందరం కూడా సమిష్టిగా ఏ పార్టీ ఏ జెండా ఉన్నా ఆ జెండాలన్నీ పక్కన పడేసి ఈ యొక్క ఎన్డీఏ కూటమిగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన విధానాలతో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజున బీజేపీతో అలయన్స్ పెట్టుకుని అటు కేంద్ర సహకారం, ఇటు రాష్ట్రంలో మనం కూడా కష్టపడాలి, సంపదను సృష్టించాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలి, భావితరానికి ఒక బాట వెయ్యాలి, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ రావాలి. ఈ రోజున పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి నేరస్తుడు, మరి మద్యం మీద ఇరవై ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టి అప్పు చేసినటువంటి నేరస్తుడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తులు ఏవైతే ఉన్నాయో అది కలెక్టర్ ఆఫీసా, ఎంఆర్ఓ ఆఫీసా, పోలీస్ ఆఫీసులా, ఏ అయితే సెక్రటరియట్ అవన్నీ కూడా తాకట్టు పెట్టారు. తర్వాత మన ఆస్తులు మాత్రమే ఉన్నాయి తాకట్టు పెడతానికి. అందుకని గ్రహించి మరి మీరు అందరూ ఈ రోజున వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు జనసేన పార్టీ నుంచి తెలియజేస్తా ఉన్నాను. అందరం కూడా వెళ్ళంగానే సైకిల్ తప్పించి ఇంక వేరేది కనబడకూడదు మనకి. ఒక్కసారి మూకుమ్మడిగా భారీ మెజార్టీలతో అన్ని ప్రాంతాల్లో వస్తే ఇట్లాంటి నేరస్తుల యొక్క కళ్ళు తెరుస్తారు.
కళ్ళు తెరుస్తారు. ఎందుకంటే లేదా ఇంకొక రేపు పొద్దున్న మనం నేరాలు చేసే వాళ్ళు అందరం కూడా గెలిపిస్తున్నారు కనుక జనాలని క్రిమినల్స్, రౌడీలు, దోపిడీదారులు, బందిపోట్లు అందరూ కూడా పర్వాలేదులే ప్రజలకి ఏదో వెయ్యి రెండు వేలు ఇచ్చి ఇలా తిరగబడితే వాళ్ళ కొట్టి దౌర్జన్యం చేస్తే మన ఓట్లు పడిపోతేనే అనేటువంటి మార్గాన్ని ఎంచుకుంటారు. దానికి అవకాశం లేకుండా అందరం కూడా చంటి గారికి ఏలూరు నియోజకవర్గంలో గతం కన్నా ఎన్నడూ లేనటువంటి భారీ మెజార్టీని అందించి మరి యొక్క ఏలూరు నియోజకవర్గాన్ని మనం అందరం కలిసికట్టుగా అభివృద్ధి పరుచుకుందామని తెలియజేస్తా ఉన్నాం. రేపు ఇరవై మూడో తారీఖున మన ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి నామినేషన్ కార్యక్రమం ఉంది. ఆ నామినేషన్ కార్యక్రమాన్ని కూడా అందరం కూడా విజయవంతం చేసి నామినేషన్ రోజునే క్యాండిడేట్ భారీ విజయంతో మెజార్టీతో గెలిచారనేటువంటిది ఏలూరు ప్రజానీకానికి ఒక ఇండికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
మన నాయకుడు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి మన ఏలూరు నియోజకవర్గ సమస్యల మీద పోరాడుతున్నటువంటి మన అన్న బడేటి చంటన్న, మనందరం అన్న అని పిలుచుకుంటాం. ఈయన్ని మనం రేపు జరగబోయే ఎన్నికల్లో గెలిపించాలి, మనం ఒకళ్ళకి పది మందికి చెప్పాలి అని మీ అందరు ఇక్కడికి వచ్చారు. మనందరం ఎప్పుడు ఎవరికి కనిపించిన మనిషి. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అతనికి కాలపరిమితి ఇస్తే లాస్ట్ నెలలోనే మనకు ఆయన దర్శనం. మీరు ఏదైనా పని ఉండి వెళ్తే ఆయన సీసీ కెమెరాలో చూస్తారు లోపల నుంచి. పేదవాళ్ళు అయితే వాళ్ళకి దర్శనం లేదు, లేరండి ఊళ్ళో వైజాగ్ వెళ్ళారు, వారం రోజుల తర్వాత వస్తారు. ఇక్కడ అలాంటి అవకాశం లేదు. ఎందుకంటే క్యాబిన్లో సార్ కూర్చుంటారు, లోన కూర్చున్న మనిషి బయటికి కనిపిస్తారు. క్యాబిన్ తలుపులు కూడా ఎప్పుడు తెరిసే ఉంటాయి. కాబట్టి ఒక అందుబాటులో ఉన్న నాయకుడిని మనం గెలిపించాలి, మన సమస్యల పట్ల స్పందించేటువంటి నాయకుడిని గెలిపించాలి, మన కష్టాల్లో ఆదుకునేటువంటి నాయకుడిని గెలిపించాలని చెప్పేసి మీ అందరి ఇక్కడికి వచ్చారు. ఆయన్ని గెలిపించడానికి మన సమస్యల పట్ల స్పందించిన నాయకుడిని ఓడించాలి అంటే ఎలా ఓడించాలంటే ఇంకెప్పుడు ఇలాంటి ప్రజాప్రతినిధి రాజకీయాల్లో పోటీ చేయకూడదు, ప్రజలకు అందుబాటులో లేని నాయకుడు ప్రజల్లో పోటీ చేయకూడదనే విధంగా మీ తీర్పు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఇప్పుడు చంటి గారు ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఈ అమ్మకేనా?
ఎమ్మక్కది పర్సనల్ వీడియోగ్రాఫర్ వాళ్ళు.
కెమెరా మానేసావా?
అది మామూలే.
అన్న సైలెంట్లో పెట్టవా?
అందరికి కూడా నమస్కారం. ఈ రోజున మరి సాయినగర్, శివనగర్, గణేష్ కాలనీ నుంచి రామ్ కుమార్ ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యడానికి వచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మరి మీరందరూ కూడా ఇప్పుడు ఆవిడ ఏంటో దండలు తెచ్చారని అడుగుతున్నారు. నేను దండల నాయకుడిని కాదమ్మా, నాకు దండలు అవసరం లేదు. మీ అందరి మనసుల్లో ఉంటే చాలు. ఏదైతే బడేటి బుజ్జి గారు ఆ రోజున మీ గణేష్ కాలనీకి సంబంధించి మరి వాటర్ సమస్య ఉందన్నప్పుడు మీకు బోర్ వేయించి మరి మంచినీటి కూడా మీ అందరికీ అందేటట్టు చేశారు. ఈ ఐదు గ్రామాలు కూడా ఏదైతే వెంకటాపురం పంచాయతీ కూడా మున్సిపాలిటీలో విలీనం అయిపోద్ది, మరి మంచినీటి ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు మంచినీటి కోసం ఆలోచించుకోకుండా ఏ వార్డు ఏ రిజర్వేషన్ చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడ కల్పించేయాలి, వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించేయాలి అనే ఒక కుతంత్రంతో ప్రజల పట్ల విలువ లేకుండా, ప్రజల పట్ల బాధ్యత లేకుండా మొత్తం విలీనం చేసి మీ దాహర్తని తీర్చుకోకుండా, ఇవాళ మీకు కనిపించుకోకుండా మొత్తం సర్వనాశనం చేసినోడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినోడు జగన్మోహన్ రెడ్డి అయితే, ఏలూరుని సర్వనాశనం చేసినోడు ఆళ్ళ నాని గారు. మీకు ఏమన్నా ఒక్క పని అంటే ఒక్క పని, నాలుగున్నర సంవత్సరాలు కనిపించినప్పుడు కూడా మీరందరూ అయిపోయినా చాలా మంది వేయటం వల్ల ఆయన ఏదో తక్కువ మార్జిన్లో కొనూపురుతో బయటపడ్డాడు. బయటపడినోడు పోనీ ఏమైనా చేయాలి, ప్రజల మనసును గెలవాలి. మళ్ళీ నాలుగు సంవత్సరాలు మళ్ళీ కోవిడ్ వచ్చింది, మనకు కనిపించలా, ఏమి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నా తిరగట్లా, మళ్ళీ ఏదో రకంగా మీరందరూ ఓట్లు వేయాలనే ఉద్దేశంతో మీ దగ్గరికి తిరగడానికి మొదలు పెట్టారు. కోవిడ్లో మీరందరూ జీవనోపాధి లేదు, డబ్బులు లేక ఏది లేక మీరందరూ కూడా నానా అవస్థలు. మీరే కాదు, ఏలూరు ప్రజానీకం అంతా కూడా తినటానికి కూడా గడవని పరిస్థితులు ఎన్నో రోజులు గడిపాం మనం అందరం కూడా. కానీ ఆయనకు ఒక కల్పవృక్షం లాగా తగిలింది కోవిడ్. వ్యాక్సిన్ వేసుకున్న వాడి దగ్గర కమిషను, మందుల షాపుల దగ్గర కమిషను, పెద్ద హాస్పిటల్లో కమిషను, పెద్ద హాస్పిటల్లో తినేవాడి దగ్గర కమిషను, మొత్తం కమిషన్ మీద కమిషన్ కొని కొన్ని కోట్లాది కోట్లు సంపాదించుకున్నాడు. ఇవాళ మళ్ళీ మీ అందరి దగ్గరికి రేపు డబ్బులు ఇస్తే నాకు ఓట్లు వేసేస్తారు, ఏదన్నా పర్వాలేదు అనుకుని ఒక కుతంత్రంతో రావడానికి ప్రయత్నం చేస్తారు. దాన్ని తిప్పికొడటానికి మీరు ఏం చేయాలనేది మీరు అందరూ మీరే ఆలోచించుకోండి. మీ ఐదు సంవత్సరాలు జరిగిన ఏదైతే మీకు అందరికీ కూడా జరిగిన నష్టానికి మీరు ఒక డెమరేజ్ సుంకం వేసామనుకుని ఇచ్చింది తీసుకోండి తప్పనిసరిగా. అందరూ కూడా రెండేళ్ళు చూపించారు మొత్తం తెలుగుదేశం పార్టీకి వేయడానికి. అవునా కాదా చెప్పండి మీరు? బుజ్జి గారు ఏం డబ్బులు సంపాదించలా, మా దగ్గర ఏమున్నావు, కానీ ఉన్న దాంట్లో మా వాళ్ళు ఏదో ఒకటి మీ అందరికీ చేస్తారు, ఏ బెల్లం ముక్క ఇస్తారు దాంట్లో. కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి అని అంటే ఇవాళ మిమ్మల్ని మీరు గెలిపించినట్టే. పవన్ కళ్యాణ్ గారు ఒక నినాదం ఇచ్చారు, ప్రజలు గెలవాలి అంటే మీరు గెలవాలి, మీరు గెలవాలి అంటే సైకిల్ గెలవాలి, సైకిల్ గెలిస్తే సంతోషంగా ఉంటాం.
అష్ట కష్టాలు పడుతూ ఇవాళ ఇవాళ పరిస్థితి వచ్చేసరికి లోటైపోయి కరువు తాండవించే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో వస్తున్నాయని చెప్పి ఇవాళ మొత్తం అన్ని పేపర్లో కూడా రాశారు, మీడియా ద్వారా వస్తుంది. మీరు అక్కడ చూశారు ఇంతకుముందు, మీరు కూడా టీవీలు చూస్తుంటారు కాబట్టి శ్రీలంకలో ఆహారం కోసం ఏదైతే కొట్టుకున్నారో పాల ప్యాకెట్ నాలుగు వందల రూపాయలు అమ్మారు. ఆ పరిస్థితులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మనకు కూడా వస్తాయి. పాల ప్యాకెట్ కొనాలంటే ఐదు వందల రూపాయలు పెట్టుకునే పరిస్థితులు వస్తాయి. ఆ పాల ప్యాకెట్ కోసం మనం కొట్టుకునే పరిస్థితులు కూడా వచ్చే పరిస్థితులు దాపరిస్తాయి. అనుభవజ్ఞుడు, డెఫినెట్ గా ప్రజల్ని ఎదరికి తీసుకెళ్ళగల నాయకుడు. రేపు భవిష్యత్తు ఉండాలి, మనందరికీ కూడా అందుబాటులో ధరలు ఉండాలి, మన అభివృద్ధికి ఉండాలి, పిల్లల్ని చదివిస్తే వాళ్ళందరికీ ఉద్యోగాలు ఉండాలి, ఉపాధులు ఉండాలి. ఇవాళ ఉన్న రెండు జూట్ మిల్లు మూసేశారు. ఒక జూట్ మిల్ మూసేసినందుకు మూడు వేల గజాలు కమిషన్ తీసుకున్నాడు. మరి రెండో జూట్ మిల్ మూసేసినందుకు ఎంత తీసుకున్నాడో తెలియదు. ఇవన్నీ కూడా మన అడ్డం పెట్టుకుని సంపాదించిన డబ్బులే. ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి. అదే ఉద్దేశంతో మీ అందరి మధ్యలో తిరిగా. నాకు మళ్ళీ ఆయన పాదయాత్ర చేయగలడంటే చేయలేడు. ప్రతి ఒక్కరి దగ్గరికి మాట్లాడాలంటే మాట్లాడలేడు. మేడ ఎక్కడ దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే ప్రజలు ఏదైతే నాకు ఏదో వేస్తారులే, గాలి ఉంటే నేను గెలుస్తా, గాలి లేకపోతే పోతుంది. మీరు తప్ప తుఫాన్ చూపించాలి, మీరు గాలి చూపిస్తే కుదరదు. చూపిస్తారా లేదా? అవసరం ఉందా? తుఫాన్ చూపించవలసిన అవసరం ఉందా లేదా? తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మన మనం గెలిపించుకున్నట్టే. అందరూ అంటున్నారు వాళ్ళు అన్ని పార్టీలు గెలిచినాయి, జగన్మోహన్ వాళ్ళు ఉన్నారు ఎవరన్నా ఉన్నారమ్మా? మరి ముప్పై ఐదు వేలు కట్టాక మీకు ఇల్లు ఇచ్చారా? ఇప్పటి వరకు ఇవ్వాల. మరి అదంతా మీ దగ్గర నుంచి తీసుకుని అదంతా ఒక అకౌంట్ లో పెట్టి ఆ డబ్బు ఇరవై ఒక్క కోట్లు ఎప్పుడు మీరు అడగకోకుండా ఉంటే సమస్య మామూలుగా ఉంటే పంచుకుందాం అని చెప్పి పెట్టుకున్నారు. మీకు ముప్పై ఐదు వేలు తిరిగి ఇప్పించే పూచి మాదే, మీకు ఇల్లు ఇప్పించే పూచి కూడా తెలుగుదేశం పార్టీ తీసుకున్నది. ఎవరికైతే రేషన్ కార్డు పోయిందో, రేషన్ కార్డు పోయిన ప్రతి ఒక్కరికి కూడా తెల్ల రేషన్ కార్డు అనేది తెలుగుదేశంతో పాటు తెల్ల రేషన్ కార్డు కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. మీ అందరికీ కూడా సూపర్ సిక్స్ పథకాలు మీ అందరికీ కూడా ఇంటికి వచ్చి ఉంటాయి. తెలుగుదేశం పార్టీకి మీ దగ్గర ఓటీపీ తీసుకుని ఉంటారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి పదిహేను వందలు, ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదిహేను వేలు, మూడు గ్యాస్ బండ్లు ఉచితం, బస్ ప్రయాణం మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఫ్రీ. అంటే మా ఇంటికి బస్సు లేదు కానీ లేకపోతే ఇక్కడ కూడా ఫ్రీ. అలాగే మీరు ఇంకోటి కూడా ఉంది, ఎవరైనా నా దగ్గరికి భవిష్యత్తులో ఎప్పుడైనా రావటానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నట్టయితే తప్పనిసరిగా ఆటో ఎక్కి రండి, అప్ అండ్ డౌన్ ఛార్జీ నేనే భరాయిస్తా. ఇదివరకు కూడా బుజ్జి గారు ఉన్నప్పుడు ఇచ్చే మాట, ఎంతో మందికి పెన్షన్ చంద్రబాబు నాయుడు నేను సంవత్సరం పాటు వాళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయలు చొప్పున ఇచ్చాను. వెయ్యి రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేసి ఇచ్చినప్పుడు అర్హత ప్రకారం టైం పట్టినప్పుడు వాళ్ళందరికీ కూడా ఇచ్చా. భవిష్యత్తులో కూడా మీకు అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకి భోజనం దొరకాలన్నా, మీ మంచినీటికి పరిష్కారం శాశ్వత పరిష్కారం అవ్వాలన్నా ఇవాళ తెలుగుదేశం పార్టీ వస్తేనే అది జరుగుద్ది.
జగన్మోహన్ రెడ్డికి ప్రజల పట్ల బాధ్యత లేదు, ఒక కుటుంబం పట్ల బాధ్యత లేదు. ఇవాళ కుటుంబంలో ఆ రోజున చెల్లి చేశారు, ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కుటుంబం ఏకదాటిగా చేస్తే మరి సొంత బాబాయిని చంపేసి ఇవాళ ఇద్దరు చెల్లు ఎలా తిరుగుతున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. కొంగు బట్టి చూపిస్తుంది జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడికి ఓటు వేయొద్దు, ఓటేస్తే రాష్ట్రం అధోగతి పాలైపోతే, ఇటువంటి క్రిమినల్స్ ఉండకూడదు రాజకీయంలో అనేది ఆవిడ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు రాజకీయానికి పనికిరాడు అని మీరందరూ కూడా నిరూపించవలసిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్లు ఐదు రూపాయలు చేసి ఆ రోజున ఐదు రూపాయలకి వినోదం అందిస్తున్నానని మీ అందరికీ చెప్పాడు. ఓకే హ్యాపీ. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమన్నాడంటే ఐదు రూపాయలకే చేసుకోండి, నేను ఎంత అయితే అంత తగ్గించుకుంటా అన్నాడు. వాళ్ళు మిగతా వాళ్ళందరినీ బ్లాక్ మెయిల్ చేసి, ఎవరు మీరందరూ అభిమానులు ఉంటారు, మహేష్ బాబు, ప్రభాస్, బాలకృష్ణ ఎవరైతే ఉన్నారో మొత్తం అందరూ ఒక పద్నాలుగు మంది యాక్టర్లు ఉంటే వాళ్ళందరినీ కూడా ఇంటికి పిలిపించుకుని నాకు ఇంత ఇస్తేనే కానీ మీరు ఒప్పుకొని రేట్లు పెంచడానికి అని చెప్పి రమారమి రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని సినిమా టికెట్లు మళ్ళీ వంద నూట యాభై. మరి మీ వినోదం ఏంటమ్మా? ఐదు రూపాయలకి వినోదం అందించాలన్న సబ్జెక్ట్ వదిలేశాడు. ఆయన జేబు నిండడంతో మీరు ఎలా పోతే నాకెందుకు అనేది. ఇసుక లేదు, ఏ రేటు పెంచారు చూసారు, చెత్త పన్ను, మీకు డ్రైన్ తీయడు, రోడ్ లేడు, ఏం వేయడు, చెత్త కట్టాలి. కరెంటు బిల్లు పెంచాడు, ట్యాక్సీలు పెంచాడు. మీకు పని కావాలంటే ఉపాధి లేదు. ఇవాళ తినడానికి కష్టం. ఐదు రూపాయలు అన్నా క్యాన్సర్ ఎంతైనా ఉంది. తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి కోటాను కోట్లు సినిమాల్లో యాక్ట్ చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళు ఏమి సీఎం సీట్ రాదు కదా, ఆయన చేసుకోవచ్చు. ప్రజల్ని ఏదైతే ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి, నేను సినిమాల హీరో హీరో చేసి సందేశం ఇవ్వడం కాదు, రాజకీయాల్లో కూడా ప్రజలకి సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో చిరంజీవి గారితో కూడా ఏదైతే చిరంజీవి గారు కూడా ప్రజలు కలవాలి, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నది ప్రజల కోసం అని తెలిసి ఆయన కూడా దీనికి ఖర్చు అవుద్దని తెలిసి ఐదు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకు ఇచ్చాడు? ప్రజలందరూ కూడా రేపొద్దున వివేకంతో ఓటేయాలనే ఉద్దేశంతోనే. మీరు బయట బజార్కి వెళ్ళేటప్పుడు ఒక వస్తువును కొనాలంటే ఐదు సార్లు తరుగుకుంటారు, ఒక చీర కొనాలంటే ఐదు సార్లు తరుగుకుంటారు, ఒక కాయగూర కొనాలంటే నొక్కి చూస్తారు, ముదురా బెండకాయ ఉందా లేకపోతే లేతగా ఉందా అని చెప్పి. ఒక నాయకుడిని ఎన్నుకునేటప్పుడు కూడా ఆడు మంచోడో చెడ్డోడో ఆడి క్యారెక్టర్ ఏంటి అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ప్రజలకు అందుబాటులో ఉండేవాడు కావాలి, ప్రజలకి సమస్య వచ్చుంటే స్పందించేటట్టు ఉండాలి, మానవత్వం ఉండాలి, అవసరం అయితే వెయ్యి రూపాయలు ఆయన జేబులో తీసి ఇచ్చేటట్టుగా ఉండాలి. అటువంటి నాయకుడిని మీరు ఎన్నుకోండి తప్పనిసరిగా. ఆ ఇన్స్పిరేషన్ ఎవరి దగ్గరైనా పదివేలు ఉన్నప్పుడు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టే నాయకులు మనం తయారు చేయాలి. మన కింద వాళ్ళ పరిస్థితి ఇవ్వాలి. నేను లేకుండానే నా కింద కార్యకర్తలు కూడా వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు చూస్తూ సాయం చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో మీరందరూ సహకారం ఇస్తేనే ఏదైతే దుర్మార్గులు ఎన్నుకుంటారో రేపు పొద్దున కూడా దుర్మార్గులు ఎన్నుకుంటున్నారు ప్రజలని చెప్పి నాయకులు కూడా బయటికి రావడం మానేస్తారు. మీరందరూ కూడా ఈ దఫా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది ఇది ఎన్నికలు రాజకీయ ఎన్నికలు కాదు, ప్రజల రక్షణ కోసం జరిగే ఎన్నిక ఇది. ప్రజలను రక్షించాలి అంటే తెలుగుదేశం పార్టీకి వేయాలి. ప్రజలను రక్షించడం అవసరం లేదు అనుకుంటే మీ ఆలోచన మీరు ఆలోచించుకోండి అని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా తప్పనిసరిగా ఆ దేవుడు మన అందరికీ ఏదైతే రేపు మనం ఇంట్లో పూజ చేస్తూ మంచి జరగాలని కోరుకుంటామో ప్రతి ఒక్కళ్ళు కూడా అదే విధంగా రాక్షసుని మనం పూజించం, రాక్షసుడు మనకు అవసరంలా. ఇటువంటి రాక్షస పరిపాలన సాగడానికి మీరు అందరూ కూడా సహకరించాలని మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Centre దగ్గర నుంచి నా నామినేషన్ కార్యక్రమం అవుతుంది. ప్రజలు అభిమానంతో రావాలి. మీ అందరూ కూడా ఆ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనండి. తప్పనిసరిగా అందరం కూడా నామినేషన్ తోనే విజయ యాత్రగా జరగాలనేది మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరం కూడా మీరు కొత్తగా వచ్చారు కాబట్టి అందరికీ మేమందరికీ చెప్పడం జరిగింది. మీరు కూడా ఓటు ఇది వరకు రెండు వేల పంతొమ్మిదిలో మీరు వైసీపీకి వేసారా తెలుగుదేశంకి వేసారా ఇంకోది దాని గురించి పట్టించుకో. ఎందుకనంటే ఒక్కోసారి ఒక్కొక్క మాట వస్తుంది. ప్రభుత్వం వ్యతిరేకత ఉన్నప్పుడు మీరు వేస్తారు. ఏ ప్రభుత్వమైనా ప్రజల పట్ల బాధ్యతగా. మీరందరూ ఏంటంటే కొత్త ప్రభుత్వం వస్తే మనందరికీ పరవన్నం పెడతారని మీరు అందరూ అనుకుని ఉండొచ్చు. ఉన్న పరవన్నం పెట్టలేదు కదా, పాచన్నం కూడా పెట్టుకోకుండా పనిచేశాడు. అడుక్కోవడానికి కూడా వెళ్ళని పరిస్థితి వచ్చినాయి. ఇవాళ అన్నదానాలు చేస్తుంటే వెనకాల క్యూలు ఎంతమంది నుంచి ఉంటాం మనం అందరం చూస్తూ వస్తున్నాం. నిజంగా మనం పదిహేను వేల రూపాయలు ఇరవై వేలు సంపాదించుకుంటే అన్నదానానికి మనం వెళ్తామో మీరు ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు ఇందులో ఆత్మాభిమానాన్ని చంపుకొని కొంతమంది వెళ్ళలేక దేవుడి ప్రసాదం తింటున్నాం అని అనుకుంటున్నారు. కానీ ఇదివరకు అంతమంది వచ్చేవారా? ఇవాళ జరిగే పరిస్థితులకి మనం అన్నానికి కూడా కటకటాలే పరిస్థితి కింద దిగువ స్థాయి వాళ్ళకి వచ్చేసిందంటే దాని అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం. మీరందరూ చైతన్యం చేయండి. చదువుకున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎవరైతే ఏలు ముద్ర వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొద్దిగా చెప్పాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో
మా మంచినీటికి సంబంధించి ఇందాక చెప్పాను, తప్పనిసరిగా గణేష్ కాలనీలో ఉన్న మంచినీటికి శాశ్వత పరిష్కారం చూపించే నాకు ఇక్కడ నుంచి గోదావరి జలాలే మీకు ఇప్పిస్తాను. ప్రతి ఒక్కరికి కూడా మంచినీటికి ఎవరో కూడా ప్రతి ఇంటికి మంచినీరు అందిస్తామనేది మా మేనిఫెస్టోలోనే ఉంది. రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ నాకు ఐదు సంవత్సరాల పీరియడ్లో ఏలూరులో మంచినీటికి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకోకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
పండు వీరిద్దరు కూడా
అమ్మా అమ్మా అడ్డు రాకండి, అడ్రా అడ్రాకు అడ్రాకు
దత్తారామ
సార్. చండీ గారు స్మైల్ సార్. ఓకే, పక్కుండు, ఇచ్చేసి పక్కుండు, ఇచ్చేసి ఇచ్చేసి పక్కుండు.
గారికి కండువా కప్పి చంటి గారు తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నారు.
అన్నా అన్నా రానా అన్న అన్నా,
పార్వతి గారు,
ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఆ పక్క వెళ్ళండి అందరూ.
బుజ్జి గారు, ఎస్ దుర్గారావు,
అది
ఎం రవి, లక్ష్మి గారు,
ఏమండి పక్క పక్క పక్కన ఏమండి సార్ సార్ పాపడండి సార్, పాపడండి గురుగారు చెప్పండి కొత్త వాళ్ళు.
కె రాజు, దయచేసి వాటర్ ప్యాకెట్స్, స్వీట్ ప్యాకెట్స్ అందరికీ ఇవ్వండి అమ్మా. పాపం వృద్ధులు చాలా దూరం నుంచి వచ్చారు, వాటర్ ప్యాకెట్స్ ఇవ్వండి.
ఎంతసేపు పట్టుకున్నారు? రెండు వందల మంది అంట. ఎంతమంది తెలియదు. నేను తీయాలి వాళ్ళ ఆఫీస్.
తొమ్మిది గంటలకి
అటు పక్క వచ్చి తీసుకో అమ్మమ్మ, పక్క పక్క
ఫైర్ స్టేషన్ నుంచి బడేటి చంటి గారి నామినేషన్ కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలి.
అమ్మ అటు ఎదరించాలండి అమ్మ, ఎదరించండి పాప, ఎదరించాలి, ఎదరించండి పాప పాప పాప, ఎదరించండి ఎదరించండి అటు ఎదరించండి. పక్క వచ్చామ్మ అమ్మ, పక్క వచ్చే పక్క వచ్చి ఎలా వచ్చి పక్క వచ్చి పక్క పక్క వచ్చేయమ్మ, పక్క వచ్చి పక్క వచ్చి పక్క అమ్మ అమ్మ అడ్డు అడ్డించరు అడ్డించరు.
మీరు రెస్పాన్సిబిలిటీ మీ వాళ్ళు, మీరు బాధ్యత తీసుకోండి. ఏదన్నా నాకు బాధ్యత. మీకు ఏ బాగు చేసి వదులుకున్న తర్వాత వాళ్ళ పిల్లలు మీ మీ మీకోసమే, ప్రజల కోసమే. అంతే. నాకు ఇందులో ఒరిగిపడేది ఏం లేదు. నాలుగున్నర ఎండలో తిరగటం, చోట పట్టుకోవడం, తల ఊపుకోవడం తప్పితే నాకు జరిగేది ఏం లేదు. కానీ చిరస్థాయిగా పేరు ఉండిపోవాలి. బుజ్జి గారు చేసింది నేను నిలబెట్టాలి. మీ మీ పని మీరు చేసుకెళ్ళండి. మీకు ప్రశ్నించే హక్కు మీకు ఉంది. మీరు ఏ విషయంలో అయినా సరే డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు. అసలు ఆపేద్దాం. మీరు ఎప్పుడైనా సరే ఫోన్ చేసి ఇది సమస్య అని చెప్పండి, మీ దగ్గర మనిషి వస్తారు. పెద్ద సమస్య అయితేనే ఇక్కడ రండి.
తీసే త్వరగా తీసే పండు ఇటు చూడు.
టీడీపీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. ఈ కండవ కప్పారు, చాలా ఇష్టంగా ఉంది. చంద్రబాబు నాయుడు రావాలని మేము చాలా కోరుకుంటున్నాము. వస్తాడు చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి అవుతాడు. మా కోరిక. ఆ భగవంతుడు ఆయన నిండు నూరేళ్ళు ఇచ్చి మా రా మా రాష్ట్రం కాపాడుతాడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. మాకు చంద్రబాబు నాయుడే రావాలి, వస్తాడు. ఇందులో ఏ తేడా లేదు. ఎన్నో రకాల మా సమస్యలు ఉన్నాయి, సమస్యలన్నీ తీరుతాడు. అవన్నీ మీకు ఇప్పుడు చెప్పలేము, నాకు చదువుకోలేదు, నాకు ఏం తెలీదు. కానీ చాలా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మాట్లాడితే వాళ్ళతో పడలేము. కాబట్టి భయంతో బతుకుతున్నాం, భయంతో బతుకుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు అంతా మాట్లాడాలంటే భయం, ఏదైనా చెప్పాలంటే భయం, ఎవరు ఏం చేస్తారో, ఏ రకంగా మమ్మల్ని ఇది చేస్తారని భయం మాకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక మాట్లాడే మాటలు చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, వస్తాడు, ఈ రాష్ట్రం సమస్యలు తీరుతాడు, మా మా రాజధాని కడతాడు, పోలవరం కడతాడు. ఈ రెండు చాలా ముఖ్యం. రేపు రా రేపు రాబో పిల్లల భవిష్యత్తు ముఖ్యం. మాకు ఇప్పుడు ఇచ్చిన పథకాలు కాదు ముఖ్యం. ఈ పథకాలు మాకు అవసరం లేదు. ఎవడు మాకు పథకాలు ఇవ్వద్దు, మా పథకాలతో పని లేదు. మాకు మా రాజధాని కావాలి, పోలవరం కట్టాలి, ఈ రెండు ముఖ్యం. ఎవడి కడతాడని మేము కడతాడని ఏ కళ్ళు ఎదురు చూస్తున్నాము. ఆ భగవంతుడు చల్లా చూసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ రెండు ఈ రెండు కడితే చాలు మాకు. ఏ ఉచిత పథకాలు వద్దు, ఏ మాకు ఏ ఏ ఏవి మాకు వద్దు, ఏ ఉద్యోగాలు అవసరం లేదు, ఏ పథకాలు అవసరం లేదు, ఏ ఫ్రీ బస్సులు అక్కర్లేదు, ఏ గ్యాస్ బండ్లు అక్కర్లేదు, ఏ ఆరు వేలు పెన్షన్ అక్కర్లా.
ఉద్యోగాలు కావాలి మా పిల్లలకి. ఏ అవసరం లేదు కానీ ఈ ధరలు మాత్రం తగ్గించండి.
రాజధాని ఒకటి కడితే చాలు. ఆగండమ్మా, నాశనం చేశారు, రాజధాని సర్వనాశనం చేశారు. ఆ ఆ రైతులు ఏడ్చి ఏడుపు, వాళ్ళ కన్నీరు తప్పకుండా ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది. వాళ్ళ కన్నీళ్ళు ఎవడైనా ఒక సెంటు భూమి ఒక అడుగు ఎవడైనా ఇస్తే ఆనందం తలలు పగలు కొట్టుకుంటారు, పగలు కొట్టుకుంటారు. ఇవాళ అన్ని ఎకరాలు ఇచ్చేసి అహో అహోరాత్రులు కష్టపడి ఏడుతున్నారు వాళ్ళు. వాళ్ళ కన్నీరు ఒక్కటి చాలు ఈ రాష్ట్రం నాశనం అయిపోవడానికి. ముఖ్యం చంటి గారు ఎమ్మెల్యే అవ్వాలి, చంటి గారు ఈ ఏలూరుకి ఎమ్మెల్యే అవ్వాలి, తెలుగుదేశం రావాలి. చంటి గారు చాలా మంచోడు, చాలా ఉత్తమోత్తమైనోడు. చంటి గారు బుజ్జి గారు అలాంటోడే, ఆయన కూడా అలాంటోడు. మాకైతే ఇవన్నీ కాదు కానీ నా ఒక నాకు తెలిసిన మేరకు మాకు రాజధాని కట్టాలి బాబు, పోలవరం పూర్తి అవ్వాలి, ఈ రాష్ట్రం బాగు సస్య శ్యామలం అవుతుంది, ఈ రాష్ట్రం బాగు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.